అప్పుడే వచ్చేసారా?
ఆఫీస్ అయిపోయింది. హాయ్ నాన్న. చిచ్చి. చాలా హెడ్ ఏక్గా ఉంది, కాస్త టీ పట్టుకొని రావా?
ఉండండి, బాబుగడికి పాలు ఇచ్చి మీకు టీ తీసుకొని వస్తాను.
సరే అయితే నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. ఏంటి మేడం గారు, టీ పెట్టమని పది నిమిషాలు ఏం చెప్పి ఇప్పుడు వచ్చి పెట్టలేదు. ఇంతసేపు ఆడుతూ ఆడుకోవడమే.
చూడండి, పిల్లలకి బొమ్మలంటే ఇష్టం, కానీ తల్లులకి పిల్లలంటే ప్రాణం.
అబ్బా కానీ కానీ నువ్వు ఆడుకో, నేనే టీ ఏదో పెట్టుకుంటాను.
అదేంటండి మీరు అన్నం పెట్టుకున్నారు? చెప్తే నేను పెడతాను కదా.
అమ్మా, ఇందాక టీ పెట్టమన్నప్పుడే పది నిమిషాలు చేసావు, ఇప్పుడు అన్నం పెట్టమంటే ఇంకో పావుగంట చేస్తావు. ఎందుకు? నేనే పెట్టుకుంటే సరిపోద్ది కదా. నువ్వు ఎలాగా నీ పిల్లలతో ఆడుకుంటున్నావు, ఆడుకో, నిన్నెందుకు నేను డిస్టర్బ్ చేయడం?
అయినా వీటితో ఎంత ఆడుకున్నా అసలు టైమే తెలీదు నాకు. అయినా మీరు ఎప్పుడైనా ఆడుకున్నారేంటి? ఎప్పుడు ఆ పని ఈ పని అనుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ
బా, ఎంత బాగా స్టేట్మెంట్ ఇచ్చావే. పెట్టమంటే అన్నం పెట్టవు, మళ్ళీ నిన్ను అడిగితే మళ్ళీ ఇదో స్టేట్మెంట్ నాకు. ప్రతిరోజు ఇదో బాధ అయిపోతుంది నీతో. అవును, నాకు తెలియక అడుగుతాను, ఇప్పుడు చిన్నోడితో తెగ ఆడేసుకుంటున్నావు, రేపు పొద్దున పెద్ద అయిన తర్వాత స్కూల్కి వెళ్తాడు, అప్పుడు ఆడుకోగలవు ఎలాగే? నీకు ఆ టైం దొరుకుతుందా?
అప్పుడు సంగతి అప్పుడు చూసుకోవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం మా చిట్టుతలతో ఆడుకునేవ్వండి.
ప్రపంచంలో నీ ఒక్కడికే కొడుకున్నాడే, ఇంకెవరికి లేరు. మరి ఇలా పనులు ఆపుకొని ఎంతసేపు అలా పిల్లడితో ఆడుకుంటావు చెప్పు?
ఊరుకోండి, పిల్లడికి దిష్టి తగులుతుంది.
ఏంటో నీ ఆనందం, నాకేం అర్థం కాదు. ఇంతకీ భోజనం చేసావు లేదా? లేకపోతే ఆడుతూ ఆడుకుని కూర్చున్నావా?
మీరు కానిస్తున్నారు కదా, మీరు కానివ్వండి, నేను తర్వాత తింటాను.
నువ్వు ఎప్పుడు ఉండే సోదే కానీ సాయంకాలం సినిమాకి వెళ్ళడానికి టికెట్ తీశాను, రెడీగా ఉండు, వెళ్దాం. చాలా రోజులు అయిపోయింది సినిమాకి వెళ్ళి.
సినిమాకా? నేను రాను బాబు. అసలే ఈడు చిన్నపిల్లడా, ఆ థియేటర్లో ఆ సౌండ్కి భయపడ్డాడు అనుకో, నా వల్ల కాదు, నేను రాను. మీరు వెళ్తే మీరు వెళ్ళండి.
అయినా ఆయన ఎవరు తీసుకెళ్తా అన్నారు? సినిమాకి మన ఇద్దరం వెళ్దాం, ఆయన అమ్మాయిల ఇంట్లో ఉంచేద్దాం, పడుకుంటాడు. ఇప్పుడు ఆయన తీసుకెళ్ళామనుకో నువ్వు అన్నట్టు సౌండ్లు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఆయన ఇంట్లో ఉంచామంటే మన ఇద్దరం హ్యాపీగా సినిమా చూసుకుని వచ్చేయచ్చు. అయినా చాలా రోజులు అయిన సినిమాకి వెళ్ళి, ఇప్పుడు వచ్చి సినిమాకి వెళ్ళలేదు. నేను అలా టికెట్లు తీస్తాను, నువ్వు ఇంకా మాట్లాడుకో రా.
నేను పిల్లల్ని వదిలేసి మీతో సినిమాకి రాలేను, కానీ మీ ఫ్రెండ్ని ఎవరినైనా తీసుకుని వెళ్ళండి.
నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పటికిప్పుడు లేడీ ఫ్రెండ్ దొరకరు కదా.
నాన్న నువ్వు వెళ్ళి ఆడుకోరా, మీ నాన్నతో కొద్దిగా మాట్లాడాలి. అబ్బా చాలా ఆశలు ఉన్నాయండి, ఎక్స్ట్రాలు చేయకుండా ముందెళ్ళరండి.
ఎలాగేం చేస్తాం, వెళ్తాం. పెళ్ళైన దగ్గర నుంచి పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరం కలిసి బయటికి వెళ్ళిందే లేదు. ఆనందం ఆనందం అంటారు, కనీసం సినిమాకి కూడా వెళ్ళడానికి అవటం లేదు. ఏమని అన్నామంటే పిల్లడికి బాగోలేదంటావు, ఏమని అన్నామంటే పిల్లడు జడుస్తాడంటావు. ఏంటో నాకేం అర్థం కాదు. సరేలే కానీ నీ ఆనందం నీది, నా ఆనందం నాది. కానీ ఇంకా పడుకోలేదా నువ్వు?
పడుకుంటున్నాడండి, మీరు వెళ్ళండి.
సరే పోనీ తీసుకొచ్చేయండి, అక్కడ పడుకోబెడదాం.
బాబు అక్కడ పడుకోవట్లేదు, అందుకనే ఉయ్యాల్లో ఊపుతున్నాను. ఉయ్యాల్లో ఊపినప్పుడు ఎవరైనా పక్కన ఉండాలి, అందుకని పక్కనుండి ఊపుతున్నాను.
అదేంటి రాత్రి ఒంటి గంట అవుతుంది, ఇంకా అలా పడుకోకుండా ఉంటే ఎలాగా? పోనీ నేను ఊపుతాను, నువ్వు వెళ్ళి పడుకో.
ఏం పర్వాలేదు, మీరు వెళ్ళి పడుకోండి. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, మళ్ళీ నిద్ర తక్కువ అయితే మళ్ళీ మీరు ఆఫీస్కి వెళ్ళలేరు. వెళ్ళి పడుకోండి.
సరే అయితే నేను పడుకుంటాను అయితే మరి.
Five years later.
Shyam, రేపు ఎగ్జామ్ ఉంది కదా, బుక్స్ తీయమని చెప్పాను కదా ఇప్పుడే, మళ్ళీ ఫోన్ పట్టుకొని ఆడుతున్నావా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఈ మధ్య నీకు బాగా పొగరు పెరిగిపోయింది, నా మాట అస్సలు లెక్క చేయట్లేదు. ఇలా అయితే మీ స్కూల్ టీచర్తో చెప్తాను. ఇక్కడ పెట్టిన పాలు ఇక్కడే ఉన్నాయి, తాగేవా? తాగు ముందు. నేను ఈ బట్టలు పెట్టొచ్చే లోపు నువ్వు హోంవర్క్ ఫినిష్ చేసి ఉండు. మీ డాడీ వచ్చారని చెప్పి నువ్వు ఆడుకోవడాలు గట్టా చేసావా? వచ్చి నీ పని చెప్తాను.
సరే అన్నం కలిపాను, బుక్ పక్కన పెట్టి ఇదంతా తిను వదలకుండా.
మమ్మీ నువ్వే తినిపించు మమ్మీ.
నాకు లోపల చాలా పనుంది నాన్న, నువ్వు తిని వదలకుండా, నేను మళ్ళీ వస్తాను. రోజు పెందలాడ లెగమంటే లేవవు కదా, ఇప్పుడు చూడు టైం ఎంత అయిందో. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళడం లేటే, టీచర్స్ ఏం అనట్లేదా? అస్సలు టైం పంచువాలిటీ అంటే లేదు నీకు. ఎగ్జామ్స్ ఉన్నాయా? బేగా లేచి చదువుకోవాలా మార్నింగ్. ఇప్పుడు స్కూల్కి వెళ్ళి ఏం రాస్తావు ఎగ్జాము? మీ టీచర్స్ నిన్ను అనరు, నన్ను అంటారు సరిగ్గా ప్రిపేర్ చేయలేదు అని. నువ్వా ఇంట్లో చదవు. నేను అంతకని నిన్ను చూసుకొని చేసుకొని ఉంటాను. ఇంట్లో పనే చూసుకోవాలా, నిన్నే చూసుకోవాలా? ఏ రాస్తావో ఏటో ఎగ్జామ్, అంతా ప్రిపేర్ అయ్యావా?
ప్రిపేర్ అయ్యాను మమ్మీ.
ఏం ప్రిపేర్ అయ్యావు? సాయంత్రం అంతా ఆడుకొని కూర్చున్నావు. నీకెంత తిట్టినా సరే అంతే. వెళ్ళు, ఇప్పుడు ఎలా రాస్తావో రాయి.
హాయ్ డాడీ, ఏం అలా ఉన్నావు? ఏమైంది నాన్న అలా ఉన్నావు?
ఏం లేదు డాడీ.
చెప్పరా, ఏమైంది? ఎగ్జామ్ బాగా రాయలేదా?
రాశాను డాడీ.
మరేం అలా ఉన్నావు?
డాడీ, మమ్మీకి నేనంటే ఇష్టం లేదు డాడీ. ఎప్పుడు నన్ను తిరుగుతూనే ఉంటుంది. నాతో ఎప్పుడు సరదాగా ఉండదు డాడీ. నాకు బువ్వ కూడా తినిపించట్లేదు డాడీ. ఎందుకు డాడీ నేనంటే మమ్మీకి ఇష్టం లేదు?
చూడు నాన్న, అమ్మ నీ చిన్నప్పుడు ఎంత బాగా చూసుకునేదో తెలుసా నీకు? నీకు బొమ్మలు కొనిచ్చేది, నీతో ఆడుకునేది, నిన్ను పడుకోబెట్టేది, నీకు అన్నం తినిపించేది, నీకు నీతో ఎంతో సరదాగా ఉండేది. కానీ నువ్వు ఇప్పుడు ఎందుకు లేదన్నది కదా నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు ఎందుకు లేదో తెలుసా? నువ్వు చిన్నప్పుడులా ఉన్నావు అప్పుడు చెప్పు? లేదు కదా. ఇప్పుడు నువ్వు పెద్దోడు అయ్యావా? స్కూల్కి వెళ్తున్నావా? కాబట్టి నువ్వు చదువుకోవాలి కదా. అప్పట్లాగే చిన్నపిల్లల్లాగే నిన్ను కానీ బాగా గారాబం చేసిందనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? చదువు అంతా మానేసి అమ్మతో సరదాగా ఆడుకుంటావు. అలాంటప్పుడు ఏమవుతుంది? నీ చదువు పోతుంది. మీ టీచర్స్ అందరూ కూడా నిన్ను తిడుతూ ఉంటారు. కాబట్టి అలా తిట్టకుండా ఉండాలని, నువ్వు బాగా చదువుకోవాలని, నువ్వు మంచి పేరు రావాలని అమ్మ కొంచెం కఠినంగా ఉంటుంది. అమ్మ ఇంట్లో ఎంత పని చేస్తుందో తెలుసా నీకు? తెల్లవారు నిన్ను లేపుతుంది, నిన్ను స్కూల్కి రెడీ చేస్తుంది, నీకు భోజనం కట్టిస్తుంది, నాకు భోజనం కట్టిస్తుంది, ఇంట్లో పనంతా చేసుకుంటుంది. తిరిగి నువ్వు రాగానే నీకు మళ్ళీ స్నాక్స్ ఇస్తుంది, నిన్ను మళ్ళీ ప్రైవేట్కి తీసుకొని దేబెడుతుంది. ఈలోపు కూడా అమ్మ మీ బట్టలు ఉతుకుతుంది, ఇంట్లో పనంతా చేస్తుంది. అమ్మకు బోల్డ్ పని ఉంటుంది నాన్న, చాలా పని ఉంటుంది. కాబట్టి నీతో సరదాగా ఉండదు. అంతే తప్పితే నువ్వు ఇష్టం లేక కాదు, నువ్వు నచ్చక కాదు తెలుసా. ఇంట్లో ఎంత కష్టమైనా సరే అమ్మ ఎందుకు చేస్తుంది నాన్న? నీ మీద ఇష్టంతోనే కదా.
నీ మీద ప్రేమతోనే కదా. అమ్మ అంటే నీకు చాలా ఇష్టం, అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం, సరేనా? ఇంకెప్పుడు కూడా అమ్మని అలా అనుకో. ఈరోజు మదర్స్ డే కదా, అమ్మకు నువ్వు హ్యాపీ మదర్స్ డే అని చెప్పు, సరేనా? సరే, ఇప్పుడు అమ్మ పని చేసుకుంటుంది కదా, నేను వెళ్ళి చాక్లెట్ తీసుకొని వస్తాను. నువ్వు అమ్మకు మదర్స్ డే చెప్పు చాక్లెట్ ఇచ్చి, ఓకేనా? సరే.
Happy mother's day mummy.
ఎవరు చెప్పారు నాన్న ఈరోజు మదర్స్ డే అని?
డాడీ చెప్పారు మమ్మీ.
Thank you నాన్న.
మమ్మీ, నేనంటే నీకు ఇష్టం ఉందా? నేనంటే కోపం లేదా?
నీ మీద కోపం ఎందుకుంటారు నాన్న, నువ్వు నా బంగారమే నాన్న. పిల్లలతో సరదాగా ఉన్నా, పిల్లల మీద కోపంగా ఉన్నా అమ్మ ప్రేమలో ఎటువంటి తేడా ఉండదు. ఈ వీడియో ప్రతి తల్లి బిడ్డలకు అంకితం. మాతృదినోత్సవ శుభాకాంక్షలు. Happy mother's day.